పవన్ కల్యాణ్ అన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో ఆయన మాట్లాడుతూ అల్పాదాయ వర్గాలను జీఎస్టీ తగ్గింపు ఎంతో ప్రయోజనకరమన్నారు. సామాన్యులు వినియోగించే ఉత్పత్తుల ధరలు తగ్గుతున్నాయని తెలిపారు. ప్రజారోగ్య సంరక్షణకు మోడీ చేపట్టిన జీఎస్టీ సంస్కరణలు ఉపయోగపడతాయన్నారు. ప్రజారోగ్యానికి జీఎస్టీ సంస్కరణలు రక్షణగా ఉంటాయని తెలిపారు. రాష్ట్ర అసెంబ్లీ సంపూర్ణ మద్దతు ఇచ్చిందని పవన్ కల్యాణ్ పేర్కొన్నారు.
గౌరవనీయుల సభాపతి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జిఎస్టి సంస్కరణ మీదుగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ జరుగుతున్న ఈ చర్చలో భాగంగా ఈ దేశంలోని ప్రతి పౌరునికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను లబ్ధి కలిగించే ఒక చారిత్రాత్మకమైన దిశానిర్దేశకమైన ఈ అంశంపై నేను ప్రకటన చేస్తాను అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ సమిష్టి నిర్ణయానికి మన రాష్ట్రం ఒక నిర్మాణాత్మక సహకారం అందించింది. ఇటీవల రాష్ట్ర ఆదాయాలకు ప్రత్యేకించి అనేక సందర్భాల్లో ముఖ్యంగా జిఎస్టీ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సందర్భంలో అన్న మాటలు, రాష్ట్ర ఆదాయాలకి నష్టం కలుగుతున్నప్పటికీ కూడా సామాన్యుల ప్రయోజనాల కోసం విధానాన్ని మనం బలంగా సమర్థించాలని చెప్పి ఈరోజు వారు కూడా దీన్ని బలంగా సమర్థించారు అధ్యక్ష. దాన్ని.